హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రాగులు మినపగుండ్లతోనే ఇడ్లీ చేసుకోబోతున్నానండి నేను. చాలా హెల్తీగా, పిల్లలకి హెల్త్కు మంచిది అండ్ బలంగా ఉంటారని చెప్పేసి ఇలా రాగులు మినపగుండ్లు ఒక 9 అవర్స్ నానబెట్టుకున్నానండి. అలాగే దీంతో పాటు నేను ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని నేనైతే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుంటానండి. ఇదిగో చూడండి, ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ రవ్వలో ఎక్సెస్ వాటర్ తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా మిక్సీ పట్టేసి ఇలా కంప్లీట్గా నేను బ్లెండ్ చేసుకున్నాను. ఇది ఒక 5-6 అవర్స్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా పులుస్తుంది. ఇడ్లీలు చాలా మెత్తగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయండి. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు దీంతో.